అనంతపురం నగరం గుత్తి రోడ్లో కేటీఆర్ ఫంక్షన్ హాల్కు ఎదురుగా ఉంది Kashmir theme exhibition.
Friends, welcome to BaBa Blasting YouTube channel. Anantapuram నగరంలో అతిపెద్ద కాన్సెప్ట్తో, అంటే కాశ్మీర్లో ఉన్నటువంటి విధంగా, కాశ్మీర్లో ఏదైతే ఉంటుందో అలానే ఒక కాన్సెప్ట్తో మన ముందు చందు అన్న వస్తున్నారు. అనంతపురం పట్టణ ప్రజలకు, అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి BaBa Blasting YouTube channel తరఫున నేను ఆహ్వానిస్తున్నాను. అతి త్వరలో అనంతపూర్లో మన గుత్తి రోడ్లో కేటీఆర్ ఫంక్షన్ హాల్కు ఆపోజిట్లో ఉన్న గ్రౌండ్లో కాశ్మీర్ ఉత్సవ మేళా రెండు వేల ఇరవై ఐదు పేరుతో ఒక పెద్ద ఎగ్జిబిషన్ ప్రారంభమవుతుంది. ఇక్కడ సేమ్ కాశ్మీర్లో ఎలా అయితే ఉంటుందో అలానే ఒక కాన్సెప్ట్తో అతి పెద్దగా ఉంటుంది ఎగ్జిబిషన్, సూపర్గా ఉంటుంది. అందుకోసం ఇక్కడ వర్క్ జరుగుతోంది. మన మధ్యన చందు అన్న ఉన్నారు. చందు అన్న ఈ కాన్సెప్ట్ అధినేత. మన కాశ్మీర్ ఉత్సవ మేళా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కు ఎగ్జిబిషన్ గురించి చందు అన్న మాటల్లోనే తెలుసుకుందాం. హాయ్ చందు అన్న.
నమస్తే.
అంటే ఏమి ఈ చే- ఈ ఇంత పెద్ద ప్రాజెక్టు మన అనంతపురం ప్రజలకు మీరు తీసుకురావడానికి గల కారణాలు ఏమి తెలియజేస్తారా?
ప్రతి ఇయర్ మనం ఎగ్జిబిషన్ అనేసరికి ఒక డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో, ఇప్పుడు లాస్ట్ ఇయర్ బాహుబలి కాన్సెప్ట్, అంతకుముందు బిఫోర్ ఇయర్ ఫిష్ టనల్తో, ఈ ఇయర్ వచ్చేసరికి ఫారెన్ సిటీతో, ఇలా మన గుత్తి రోడ్డులోని కేటీఆర్ ఆపోజిట్లో ఎగ్జిబిషన్లు గ్రౌండ్లు పెడతా ఉన్నారు. ఇప్పుడు మెయిన్గా మేము కాశ్మీర్ సిటీ అనే థీమ్ ఎందుకు తీసుకున్నాం అంటే, ఈ వింటర్ సీజన్లో వింటర్ సీజన్లో మనం కాశ్మీర్ కానీ వెళ్తే ఎలా అయితే అక్కడ అనుభూతి చెందుతామో, మనం ఆ స్నోతో ఆడుకోవటం కానీ, పిల్లలంతా ఎంజాయ్ చేయడానికి, మనం ఇంత ఇక్కడున్న మన వాళ్ళంతా ఆ- అంత దూరం కాశ్మీర్ వెళ్ళలేరు కాబట్టి అదే కాశ్మీర్ సిటీ నమూనాని మేము తీసుకొచ్చి ఇక్కడ అతి భారీగా మేము ప్లాన్ చేస్తున్నాం. ఇది వన్ మంత్ నుంచి ఆల్రెడీ వర్క్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. Two hundred members already labours ఉన్నారు. ఒక హండ్రెడ్ మెంబర్స్ తమిళియన్స్. ఆయన అడుగుతారు అందరూ వచ్చేసరికి ఈ కాశ్మీర్ సిటీ వచ్చేసరికి మీరు ఊహించిన దానికంటే చాలా థ్రిల్ అవుతారు. మీరు పెట్టిన రూపాయికి ప్రతి పైసాకి వర్త్ అవుతుంది. అదేవిధంగా లోపల వచ్చేసరికి షాపింగ్ చేసుకోవచ్చు, పిల్లలకి తిన్న ఆడుకోవడానికి చిన్నపిల్లల రైడ్స్, పెద్దవాళ్ళకి పెద్ద రైడ్స్, షాపింగ్, లేడీస్కి షాపింగ్స్, తినుబండారాలు, ఆల్ వెరైటీస్ సౌత్ నార్త్. మరి ఆ, ఎప్- ఓకేనా చాలా ఎప్పట్లాగే ఎగ్జిబిషన్లో ఉండేటట్టే అన్ని ఐటమ్స్ ఉంటాయి. అన్ని షాపింగ్ చేసుకోవడానికి లేడీస్ అన్ని అవైలబిలిటీ ఉంది. కానీ ప్రత్యేకంగా ఈసారి మాత్రం మన కాశ్మీర్ సిటీ మైనస్ ఫోర్ డిగ్రీస్
చెప్పండి. ఈ ఎగ్జిబిషన్లో ఫుడ్ ఉంటుంది, అలాగే షాపింగ్ ఉంటుంది, ప్రతి ఒక్కటి పిల్లలు ఆడుకోవడానికి ఉంటుంది. మరీ ముఖ్యంగా ఎగ్జిబిషన్లో కాశ్మీర్ థీమ్ కంపల్సరీ ఇంపార్టెంట్ అంటున్నారు. ఓకే, thank you అన్న.
ఎస్ సార్,
ఇది ఎప్పుడు ఓపెన్ అవుతుంది అన్న?
ఇది మ్యాక్సిమం ట్వంటీ ఫిఫ్త్కి ఓపెన్ అవ్వాల్సింది క్రిస్మస్కి, కానీ కొంచెం వర్క్ లేట్ అవటం వల్ల twenty seven twenty eight maximum మేము ముందుకి అనంతపురం ప్రజల ముందుకు వస్తుంది.
అతి త్వరలో అంటే ఇరవై ఎనిమిదో తేదీ లోపల ఈ కాశ్మీర్ థీమ్ ఎగ్జిబిషన్ ప్రారంభమవుతుంది అని అన్న వాళ్ళు అంటున్నారు. ఇక ఎందుకు ఆలస్యం, ఎప్పుడెప్పుడు ఇరవై ఎనిమిదో తేదీ వస్తుందా, ఆ రోజు కోసం నేను కూడా ఎదురు చూస్తా. ఈడ ఎలా ఉంటుంది అనేది ఆ రోజు కంపల్సరీ మీ అందరికీ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, అనంతపురంలో ఏది కొత్త వచ్చినా మీ ముందు ఉంచుతున్నా కాబట్టి ఈ నెల ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ ప్రారంభమవుతుందంట కాశ్మీర్ థీమ్ ఎగ్జిబిషన్. మనం ఏదైతే కాశ్మీర్లో ఎలా అయితే ఉంటుందో వాతావరణం, అలాంటి వాతావరణాన్ని మన అనంతపురంలో కేటీఆర్ ఫంక్షన్ హాల్కి ఎదురుగా ఉన్న ఎగ్జిబిషన్ గ్రౌండ్లో సరికొత్త Kashmir Utsav two thousand twenty five పేరుతో ఒక అద్భుతమైన ఎగ్జిబిషన్ స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ లోపల సెట్టింగ్స్ చూస్తే కాశ్మీర్లో ఉన్నట్టు విధంగానే కనిపిస్తుంది. ఎందుకంటే సెట్టింగ్స్ సూపర్గా ఉన్నాయి, లోపల ఇంకా వర్క్ జరుగుతోంది కాబట్టి వాళ్ళు చెప్పిన విధానం చూస్తే కాశ్మీర్లో ఎలా అయితే ఉంటుందో వాతావరణం, అలాంటి వాతావరణాన్ని మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ కోసం నేను చూపిస్తాను. ఓపెనింగ్ అయిన తర్వాత కూడా ఎలా ఉంటుంది లోపల అనేది చూపిస్తా. ప్రస్తుతం వర్క్ ఎలా జరుగుతుందనేది చూపిస్తున్నాను. ఎందుకంటే ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. మన అనంతపురంలో కాశ్మీర్ లాంటి వాతావరణాన్ని చూపిస్తాను. ఇరవై ఎనిమిదవ తేదీ ఓపెనింగ్ రోజు ఎలా అయితే ఉంటుంది అది కూడా చూపిస్తాను. ఎందుకంటే మన అనంతపురంలో నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. ఇరవై ఎనిమిదవ తేదీ ఓపెనింగ్ రోజు కూడా చూపిస్తా. ఇక ఎందుకు ఆలస్యం, ఇరవై ఎనిమిదవ తేదీ ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతుందా అని ఎదురు చూస్తుంటాను. మీకోసమే ఫ్రెండ్స్ ఈ వీడియో తీసి చూపిస్తున్నా. అనంతపురంలో Kashmir Utsav two thousand twenty five పేరుతో ఒక సరికొత్త ఎగ్జిబిషన్ ప్రారంభమవుతుంది. సూపర్గా ఉంటుంది. ఇక ఎందుకు ఆలస్యం.